Shri Chowdeshwari మాంత్రిక జ్యోతిష్యాలయం ప్రముఖ జ్యోతిష్యులు, కాళికాదేవి ఆరాధకులు, ప్రధాన తాంత్రిక శ్రీ ఎంకే శాస్త్రి గారు. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కాళికా దైవశక్తి పూజల ద్వారా పరిహారం చేయగలరు. Phone number nine four eight one three one two seven six one.
Hi friends, welcome back to our channel. మునగ చెట్టు మనకు విరివిగా కనిపించే చెట్టు, మన ఇళ్ల మధ్యలో కూడా పెంచుకునేటటువంటి చెట్టు. ఎందుకంటే ఈ మునగ చెట్టు వల్ల ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. మునగకాయలు తినడం వల్ల మనకు మంచి కాల్షియం లభిస్తుంది, బోన్స్కి చాలా మంచిది. ఒక విధమైనటువంటి నమ్మకం కూడా ఉంది, అదేంటంటే మునగకాయలు తినడం వల్ల పొడుగు పెరుగుతారు అని. మరి ఇన్ని ఉపయోగాలు ఉన్నటువంటి ఈ మునగ చెట్టు మన ఇంటి పెరట్లో పెంచుకోవడం చాలా చాలా మంచిది అని ఆయుర్వేద వైద్య నిపుణులు కూడా పేర్కొంటున్నారు. మరి ఈ మునగ ఆకుతో మనం కనుక ఇలా చేస్తే చాలా చక్కటి ప్రయోజనాలు ఉన్నాయని చెప్తున్నారు. మరి మనం ఎలా చేయాలి, ఏం చేయాలి అనే విషయాలు తెలుసుకోబోయే ముందు, మనం ఆరోగ్య ప్రయోజనాలు ఏం పొందుతామనే విషయం తెలుసుకోబోయే ముందు మీకు మా రిక్వెస్ట్, వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. ఈ మునగ చెట్టు అనేది మొరంగేసి కుటుంబానికి చెందినది. దీని యొక్క సైంటిఫికల్ నేమ్ వచ్చేసి మోరింగా ఒలిఫెరా అంటారు. ఇది చాలా రకాలైనటువంటి ప్రయోజనాలు ఉన్నటువంటి కూరగాయ చెట్టుగా పేర్కొనబడుతోంది. ఔషధ గుణాలు కలిగినటువంటి చెట్లలో, ఔషధాలలో ఎక్కువగా ఉపయోగించేటటువంటి చెట్లలో ఇది కూడా ఒకటి. దీనిలోని ప్రతి భాగం మనకు ఆహారంగా మరియు ఔషధంగా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మన యొక్క telugu రాష్ట్రాలలో మునగ చెట్లను ఊరికే ఇళ్ల మధ్యలో పెంచడమే కాకుండా వ్యవసాయంగా కూడా దీన్ని చేస్తూ ఉంటారు. చాలా ఎక్కువగా దీని సాగు అనేది జరుగుతూ ఉంటుంది. ఎక్కువ మంది ఈ మునగ చెట్లను ఇంటి పెరట్లో అంటే కనీసం పదిళ్లకు ఒక చెట్టైనా కనపడుతూ ఉంటుంది మనకి. అంతేకాకుండా మునగ ఆకుకూరల్లో ప్రముఖమైనదిగా కూడా చెప్పుకోవచ్చు. మునగ ఆకుల కంటే కూడా మునగ కాయలను ఎక్కువగా మనం తింటూ ఉంటాం. కానీ కాయల కంటే కూడా మునగ ఆకులోనే ఎక్కువ ప్రయోజనాలున్నాయి అనే విషయం చాలా మందికి తెలియనే తెలీదు. మునగ చాలా విశేషమైనటువంటి పోషకాలు ఉన్నటువంటి చెట్టుగా చాలా మంచి ప్రాముఖ్యతను సంతరించుకుంది. మునగ ఆకులు చాలా బలమైన మరియు పుష్టికరమైనటువంటి ఆహారంగా పేర్కొనబడింది. మునగను ఐదు వేల సంవత్సరాల క్రితం నుండే మన భారతీయ సాంప్రదాయ వైద్యంలో వాడడం జరుగుతోందట. కొన్ని ప్రాంతాలలో వీటి ఆకులతోటి చాలా రకాలైనటువంటి వంటకాలను చేయటం జరుగుతుంది. మునగాకులు ఎండబెట్టి పొడిగా చేసి సూప్లలో, సాసుల్లో కూడా వాడడం జరుగుతుంది. మునగాకులో చాలా రకాలైన ఔషధ గుణాలు ఉన్నాయి. మునగ ఆకు తినడం వల్ల మన యొక్క కంటి చూపును మెరుగుపరుచుకోవచ్చు. ప్రస్తుత ప్రపంచంలో చాలా మంది చిన్న వయస్సులోనే ఈ యొక్క చూపు మందగించడం అనేటటువంటి ప్రాబ్లంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. కారణం ఏంటి అంటే మనం ఇలాంటి పోషకాలు ఉన్నటువంటి ఆకుకూరలను తీసుకోకపోవడమే. మీరు వీలైనన్ని సార్లు ఎక్కువగా ఈ మునగాకును కూరగా తీసుకుంటే చాలు, కళ్ళ జోళ్లను తప్పకుండా విసిరేస్తారట.
అంతటి శక్తి వైటమిన్ ఏ పుష్కలంగా లభించేటటువంటి ఈ యొక్క మునగాకులో ఉందని పేర్కొంటున్నారు. వైటమిన్ ఏ ఇందులో లభించినట్లుగా ఇతర ఏ ఆకుకూరల్లో కూడా లభించదు అని చెప్పి వైద్య నిపుణులు పేర్కొంటున్నారు. వైటమిన్ ఏ వంద శాతం మునగాకులో మనం పొందవచ్చు. ఒక కోడిగుడ్డులో దొరికేటటువంటి ప్రోటీన్స్ అన్నీ కూడా మనకు ఈ మునగాకులో దొరుకుతాయి. munagaku తింటూ ఉంటే మెదడు యొక్క ఆరోగ్యంతో పాటు జ్ఞాపక శక్తి కూడా బాగా పెరుగుతుందట. అంతేకాదు ఫ్రెండ్స్, మన మెదడును చురుగ్గా తయారు చేయటంలో ఈ యొక్క munagaku చాలా బాగా పనిచేస్తుందట. మీ ఇంట్లో చదువుకునే పిల్లలుంటే వారికి ఎలాగో ఒకలాగా చక్కగా ఈ యొక్క మునగాకును తినే అలవాటును చేయండి. వారు చదువులో చురుకుగా ఉండడమే కాకుండా జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా ఒత్తిడి తగ్గి చాలా చక్కగా చాలా త్వరగా నేర్చుకునేటటువంటి శక్తి అనేది వస్తుంది. మునగాకుకు వంద రకాలైనటువంటి శారీరక రోగాలను నయం చేసే శక్తి ఉంది అని చెప్పుకోవడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఆరోగ్యంగా బ్రతకడానికి మనకి కావలసినటువంటి ఎన్నో రకాల పోషక పదార్థాలనేవి మనకు ఈ మునగాకులో దొరుకుతాయి. బాలింతలు మునగాకును తింటే పాలు పడడం చాలా చక్కగా జరుగుతుందట. munagaku పొట్టలో ఉన్నటువంటి హానికారక క్రిములను తగ్గించడమే కాకుండా చాలా మంచి ఆరోగ్యాన్ని మనకు ప్రసాదిస్తుందట. మునగాకులో మన ఎముకలకు బలాన్ని ఇచ్చేటటువంటి కాల్షియం అనేది చాలా ఎక్కువగా దొరుకుతుంది. తరచూ మీరు మునగాకును తీసుకుంటూ ఉంటే కనుక మనకి ఉక్కులాంటి శరీరం లభిస్తుందట. మునగాకుల్ని రసంగా చేసి చక్కగా పాలల్లో కలిపి పిల్లలకు అందించడం ద్వారా ఎముక పుష్టి కలిగి ఎముక బలంగా తయారవుతుందట. ప్రారంభ దశలో ఉన్నటువంటి కీళ్ల నొప్పులను ఈ munagaku చాలా చక్కగా నయం చేస్తుందట. మునగాకును నూరి కట్టు కడితే కీళ్ల నొప్పులన్నీ తగ్గిపోతాయి. మునగాకులో గర్భిణీ స్త్రీలకు చాలా చక్కటి మేలు కలిగించేటటువంటి ఫోలిక్ యాసిడ్ అనేది చాలా ఎక్కువగా లభిస్తుందట. అది గర్భిణీ స్త్రీలకు సరిపడాగా ఈ మునగాకులో లభిస్తూ ఉంటుందట. కాబట్టి అప్పుడప్పుడు మునగాకును కూరగా వండి గర్భిణీ స్త్రీలకు తినిపించడం చాలా మంచిదని వైద్య నిపుణులు పేర్కొంటున్నారు. తల ఒకవేళ దిమ్ముగా అనిపిస్తే కనుక మునగాకును దంచి ఆకుల రసంలో కొద్దిగా మిరియాల పొడిని కలుపుకుని ఆ మిశ్రమాన్ని మనం నుదుటి మీద అదేవిధంగా మెడ మీద పట్టులాగా వేసుకుంటే తలదిమ్ము, మెడ నొప్పులు మరియు తల పక్కకు తిప్పనీయకుండా నరాలు పట్టేసినట్లుగా ఉంటూ నొప్పి రావడం ఇవన్నీ కూడా తగ్గిపోతాయని ఆరోగ్య నిపుణులు చెప్పడం జరుగుతోంది. ఒకవేళ మీకు ఎప్పుడైనా తరచుగా ఎక్కిళ్ళు వస్తూ ఉంటే munagaku కషాయాన్ని గోరువెచ్చగా తీసుకుంటే చాలు, ఎక్కిళ్ళు తగ్గిపోతాయి. మునగాకులో ఉండేటటువంటి పొటాషియం అనేది గుండె జబ్బులు రాకుండా మనల్ని చాలా చక్కగా కాపాడుతుంది. తరచూ munagaku తీసుకుంటూ ఉంటే మునగాకులో ఉండేటటువంటి వైటమిన్ సి చాలా శక్తివంతంగా పనిచేసి మన యొక్క శరీరానికి ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చేటటువంటి జలుబు, దగ్గు, జ్వరం లాంటి వాటిని రాకుండా చేయడమే కాకుండా మన శరీరానికి రోగనిరోధక శక్తిని చాలా బాగా పెంచుతుంది. మునగాకు రసానికి నిమ్మ రసాన్ని కలిపి మనం మొటిమలపై అప్లై చేస్తూ ఉంటే కనుక మొటిమలు, నల్ల మచ్చలు పూర్తిగా మాయమైపోతాయి. ముఖం కాంతివంతంగా మారుతుంది. మునగాకులో ఉండేటటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ మన శరీరంలో క్యాన్సర్ కణాలు పెరగకుండా కాపాడుతుంది. భవిష్యత్తులో క్యాన్సర్ అనేది మన దరి చేరకుండా చేస్తుంది. ఐరన్ లోపం వల్ల రక్తలేమి సమస్య అనేది మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. తరచూ మునగాకు తీసుకుంటే రక్త వృద్ధి కలిగించడమే కాకుండా ఐరన్ పుష్కలంగా దొరికేలా చేస్తుంది. కారణం ఏంటంటే మనకు మునగాకులో దొరికినంత ఐరన్ వేరే ఏ ఆకుకూరలోనూ దొరకదు అని చెప్పుకోవడంలో అతిశయోక్తి లేదు. మునగాకులో మనకు కావలసినంత పీచు పదార్థం దొరుకుతుంది. కాబట్టి షుగర్ వ్యాధిగ్రస్తులకు ఇది చాలా మంచి ఆహారం. రక్తంలో షుగర్ శాతాన్ని తగ్గించి షుగర్ వ్యాధిగ్రస్తులకు చాలా చక్కటి మేలు చేస్తుంది. అంతేకాకుండా ఇందులో ఉండేటటువంటి పీచు పదార్థం ఎవరికైనా మలబద్ధక సమస్య ఉంటే దాన్ని చక్కగా క్లియర్ చేసేస్తుంది. రక్తపోటు సమస్యతో బాధపడేవారు ఈ మునగాకును తీసుకుంటూ ఉంటే కనుక ఇందులో ఉండేటటువంటి పొటాషియం రక్తపోటును అదుపు చేసి వారికి చాలా చక్కగా పనిచేస్తుంది. ఈ రోజుల్లో ఆహారపు అలవాట్ల వల్ల శృంగార సమస్యలు అనేవి ఎదుర్కొంటూ ఉన్నారు చాలా మంది. అంతేకాకుండా వీర్యకణాల లోపం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. శృంగార సమస్యలు దూరం చేసి వీర్యవృద్ధిని కలిగించేటటువంటి శక్తి ఈ యొక్క మునగ పూలకు ఉంది. కాబట్టి మునగ పూలను శుభ్రం చేసుకుని రాత్రి సమయంలో పాలల్లో వేసుకుని త్రాగుతూ ఉంటే కనుక చాలా చక్కటి రిజల్ట్ అనేది కనపడుతుంది. ఇది ఆడవారికి మగవారికి ఇద్దరికి బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా మునగ చెట్టు యొక్క లేత ఆకుల్ని వండుకుని తింటే మగవారిలో వీర్యవృద్ధిని కలిగిస్తుంది. ఆడవారు లేత మునగాకులను కూరగా వండుకు తింటే శరీరంలో ఉండేటటువంటి చెడు నీరుని తొలగించడం జరుగుతుంది. మరి చూశారు కదా, ఏముంది మునగ చెట్టే కదా, మన ఇంటి పెరట్లో ఉండేదే కదా అని మీరు లైట్ తీసుకోకండి. మునగ ఆకులతో చాలా ఎక్కువ ప్రయోజనాలు ఉన్నాయి మునగ కాయల కంటే కూడా. కాబట్టి మునగాకును లైట్ తీసుకోకుండా చాలా జాగ్రత్తగా ఈ ఆరోగ్య ప్రయోజనాలన్నీ దాన్ని వండుకుని తినడం ద్వారా పొందుకుంటారని ఆశిస్తున్నాం. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.